ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
అధ్యేష చేతయయుమం ధర్మం సంవాదమావయో జ్ఞానయజ్ఞేన తేనాహ ఇష్టస్యామితి మే మతిః. కానీ కొంతమంది ఈ పవిత్రమైనటువంటి సంవాదం ఉంది, కృష్ణ అర్జున నువ్వు నేను పలికినటువంటి సంవాదం ఉంది, మన ఇద్దరం చర్చించాము. ఈ పవిత్రమైన సంవాదాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తున్నాడో, అంటే వాళ్ళు పారాయణ చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే జ్ఞానయజ్ఞంచే నన్ను పూజించిన వాళ్ళు అవుతున్నారు. అంటే భగవద్గీతను యథాతథంగా ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ అంటే యథాతథం అంటే అవునండి యథాతథం పుస్తకం మేము కూడా చెప్తున్నాం కదండి అనుకో, దీంట్లో పొరపాటు పడకండి, నేను మాటి మాటికి రిపీట్ చేస్తున్నాను, మాటి మాటికి అదే చెప్తున్నా. ఏమిటంటే భగవద్గీతను యథాతథంగా పలకడం అంటే భగవద్గీత యథాతథం పుస్తకం పట్టుకుని చెప్పడం కాదు. భగవద్గీత యథాతథంగా చెప్పడం అంటే అవునండి భగవద్ మేము వేరే పుస్తకాలు ఏం పట్టుకోవడం అండి, భగవద్గీత యథాతథాన్ని పట్టుకుని చదువుతున్నామండి అంటే భగవద్గీత యథాతథాన్ని పట్టుకోవడం ఒకటైతే భగవద్గీతలో చెప్పబడిన విషయాలను యథాతథంగా చెప్పడం ఇంకోటి. అదేమిటండి కొత్తగా చెప్తున్నాడు? భగవద్గీత యథాతథంగా చెప్పడం ఏంటండి? అవును, కృష్ణ చెప్పాడు ఇరవై నాలుగు గంటలు సర్వధర్మ సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ, అన్ని సమస్త కర్మలు కృష్ణుని కొరకే చేస్తున్నవాడు. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు. అంటే ప్రభుపాదుల వారు ఆ విధంగా మనుషులను పెట్టారు. అప్పుడు జయానంద జయానంద అనే ప్రభుపాదుల వారి శిష్యుడు, ఆ వ్యక్తి ఒక్కడే, ఆయన ఒక ఆయన మెకానికల్ ఇంజనీరు, జగన్నాథుడికి మొట్టమొదటి రథాన్ని తయారు చేశారు స్వయంగా. తన తనకున్నటువంటి కళను ఉపయోగించి మేకులు కొట్టి కర్రలు కోసి అది చేసి రథాన్ని తయారు చేశాడు. అంటే ఏంటి, ఎంత కష్టపడితే రథాన్ని తయారైంది. మనం అంటే పనులు చేస్తున్నామా, మనకు పని ఉంటే ఒక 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 కార్పెంటర్ పిలుస్తాం, నేను మాత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే, అజయ్ ఆయన అజయ్ జయ జయ అదే మంచి చేయించు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే, అదేంటి కొద్దిగా కొద్ది రంగు మంచివి, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. నీకు కనుక అది వచ్చి ఉంటే నువ్వు నువ్వు దాన్ని చక్కగా చేయొచ్చు కదా, నువ్వు అది చేయవు. నేను నామజపం చేయడం అనుకుంటున్నాను, అది కృష్ణ కర్మ కాదు, అది నీ ఉద్ధారానికి, నీ పవిత్రతకి. కానీ కృష్ణ కర్మ కృష్ణునికి ప్రియమైంది. ప్రభుపాదుల వారు వాళ్ళని పెద్ద పెద్ద పెయింటింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు చైతన్య చరితామృతం వాటికి పెయింటింగ్ వేస్తూ అది ఆరు గంటలు ఏడు గంటలు పది గంటలు ఆ విధంగా పెయింటింగ్ వేసి వేసి అలసిపోయి అట్లా ఆ పెయింటింగ్ మీద పడుకునేవాళ్ళు, పడిపోయేవాళ్ళు, ఇట్లా నిద్రపోతుండేవాళ్ళు. అది కృష్ణ కర్మలు అంటది.
అంటే ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు కృష్ణ కర్మల్లో నెలకొనాలి, అదే కృష్ణ సేవ అని ఎవరైతే నెలకొల్పుతుంటారో ఆ విధంగా నెలకొల్పుతూ కృష్ణుడిని స్మరించడము, కృష్ణుడికే భక్తుడి కావడము, కృష్ణునికి పూజించడము, కృష్ణుడిని స్మరించ కృష్ణునికి నమస్కరించడం అనే కార్యాన్ని కృష్ణ సేవతో జోడించి ఎవరైతే ఉంటారో ఆ విధంగా చేయడమే కృష్ణ భక్తి, అదే భగవద్గీతలో చెప్పబడింది అనే ప్రచారం ఎవరు చేస్తున్నారో, వాళ్ళని కృష్ణ కార్యాలు ఎవరు నెలకొల్పుతున్నారో అది యథాతథంగా భగవద్గీతను చెప్పినట్టు అవుతుంది. యథాతథం పుస్తకం పట్టుకుని పనులాపండి అంటే అది అది యథాతథం కాదు. అటువంటి వాళ్ళు కృష్ణుడి దగ్గర వెళ్ళనే వెళ్ళరు, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళరు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.